ప్రభునామంలో మీకు అందరికీ వందనాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం దేవుడిచ్చు వరం. ఎఫెసీ 2 అధ్యాయం 7-8 వచనాల్లో, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. మునుపు మనందరము శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశను అనుసరించి మనం ప్రవర్తించినప్పుడు కడమ వారి వలనే స్వభావ సిద్ధంగా మనం కూడా దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉన్నప్పుడు ఆయన మహాప్రేమ చేత కృపచేత మన పాపములే మన అపరాధముల నిమిత్తం మనం చచ్చిన వారు ఉన్నప్పుడు కూడా తండ్రి ఆయన ప్రేమ చేత క్రీస్తునందు మనల్ని బ్రతికించారు. కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారని చెప్తారు దేవుడు. కృపచేతన, ఆయన కృప ద్వారానే మనం రక్షింపబడ్డాం. క్రీస్తునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టినాను. అంటే తండ్రి మనకి యేసుప్రభుని వరంగా ఇచ్చారు. లేకుంటే పాపములోనే మనం చనిపోతే నరకానికి పోతాం. కనుక యేసయ్యని ఎవరైతే విశ్వసిస్తారో వారు పరలోకం చేరుకుంటారు. కనుక యేసుప్రభు వారు మనకు దేవుడు వరంగా ఇచ్చారు. కనుక ఎవరు అతిశయపడ వీలు లేదు. ఎందుకంటే ఎవరు తన క్రియలు బట్టి కానీ, తన మంచితనాన్ని బట్టి కానీ, నీతిని బట్టి కానీ ఎవ్వరూ రక్షింపబడరు. కేవలం క్రీస్తునందు ఎవరైతే విశ్వసిస్తారో, క్రీస్తులు ఎవరైతే పాపముల నుండి అపరాధముల నుండి చనిపోయి బ్రతికిన వారికి దేవుడు ఆయన కుమారుని మనకు అనుగ్రహించారు. కనుక మనం రక్షింపబడి నిత్యజీవము పొందుకుంటాం. విశ్వసించిన వారు నిత్య నరకానికి పాత్రులైపోతారు. తండ్రి మనకి యేసుప్రభుని వరంగా ఇచ్చారు.